భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. ఆ దేవి యొక్క ఆశీస్సులు అందరిపై ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జూలై ఆరవ తేదీ తొలి ఏకాదశి, ఆషాఢ మాసం శుక్లపక్ష ఏకాదశి నాడు విష్ణుమూర్తి పాలకడలిపై యోగ నిద్రలోకి వెళ్ళే సందర్భాన్ని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. స్వామి నిద్రించే రోజు కాబట్టి దీనిని శయన ఏకాదశి అని కూడా అంటారు. సతీ సక్కుబాయి ఈ శయన ఏకాదశి నాడే మోక్ష ప్రాప్తి పొందింది. తొలి ఏకాదశి నాడు రోజంతా ఉపవాసం ఉండి రాత్రికి జాగారం చేసి తర్వాత రోజు ద్వాదశి నాటి ఉదయం విష్ణుమూర్తిని పూజించి తీర్థ ప్రసాదాలను స్వీకరించి ఆ తర్వాత భోజనం చేస్తే జన్మ జన్మల పాపాలు ప్రక్షాళమవుతాయని నమ్మకం. అలాగే ఈ రోజున స్వామివారిని భక్తితో ఆరాధిస్తే శ్రీ లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం కూడా లభిస్తుంది. ఏకాదశి అనేది హిందూ ధర్మంలో చాలా ముఖ్యమైన పండగ. దీన్ని శయన ఏకాదశి అని కూడా అంటారు. తొలి ఏకాదశి పండుగ జూలై ఆరవ తేదీ ఆదివారం నాడు వస్తుంది. ఈ రోజు నుంచే శ్రీ మహావిష్ణువు నాలుగు నెలల పాటు యోగ నిద్రలోకి ప్రవేశిస్తాడని, కార్తీక మాసంలో వచ్చే ఉత్థాన ఏకాదశి నాడు తిరిగి మేల్కొంటాడని నమ్ముతారు. ఈ పవిత్రమైన రోజుతో ముడిపడి ఉన్న ఈ కథను ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం కృతయుగంలో మురాసురుడు అనే భయంకరమైన రాక్షసుడు ఉండేవాడు. దేవతలు, మానవులు, రాక్షసులు ఎవ్వరూ తనను సంహరించలేరని అతడు బ్రహ్మదేవుడి నుంచి ఒక వరం పొందుతాడు. ఈ వరం పొందిన తర్వాత మురాసురుడు మరింత బలవంతుడై మూడు లోకాలను తన అధీనంలోకి తెచ్చుకొని దేవతలను, ఋషులను తీవ్రంగా హింసించడం మొదలుపెట్టాడు. మురాసురుడి ఆగడాలను భరించలేక దేవతలు, ఋషులు శ్రీ మహావిష్ణువును శరణు వేడుతారు. వారి మొర విన్న విష్ణుమూర్తి మురాసురుడితో వెయ్యి సంవత్సరాలు భీకరంగా యుద్ధం చేశాడు. సుదీర్ఘ యుద్ధం వల్ల అలసిపోయిన విష్ణువు విశ్రాంతి తీసుకోవటానికి హిమాలయాల్లోకి ఒక సుందరమైన గుహలోకి వెళ్తాడట. ఆ గుహలో శేషతల్పంపై పడుకొని యోగ నిద్రలోకి వెళ్తాడట. విష్ణువు నిద్రిస్తున్న సమయంలో మురాసురుడు అక్కడికి చేరుకొని ఆయన్ని సంహరించాలని చూస్తాడు. ఆ సమయంలో విష్ణుమూర్తి శరీరం ఒక అద్భుతమైన కన్య ఆయన శరీరం నుంచి ఆవిర్భవిస్తుంది. ఆమె చాలా తేజస్సు, శక్తివంతంగా కనిపిస్తుంది. మురాసురుడు కన్యను చూసి ఆశ్చర్యపోయి ఆమెతో యుద్ధానికి దిగుతాడు. ఆ కన్యకు మురాసురుడికి మధ్య తీవ్ర యుద్ధం జరుగుతుంది. చివరికి ఆ కన్య మురాసురుణ్ణి తన శక్తులతో సంహరిస్తుంది. అనంతరం నిద్రలేచిన శ్రీ మహావిష్ణువు మురాసురుడు చనిపోయి ఉండటం చూసి ఆశ్చర్యపోతాడు. అప్పుడు ఆ కన్య జరిగిందంతా వివరిస్తుంది. మురాసురుణ్ణి సంహరించినందుకు సంతోషించిన శ్రీ మహావిష్ణువు ఆ కన్యను వరం కోరుకోమని చెప్తాడు. అప్పుడు ఆ కన్య, స్వామి, మీరు నా శరీరం నుంచి ఆవిర్భవించిన ఈ రోజునే నేను మీ ప్రియమైన తిథిగా, విష్ణుప్రియగా లోకం చేత పూజించబడాలని కోరుకుంటున్నాను. ఈ రోజున ఉపవాసం ఉండి మిమ్మల్ని పూజించిన వారికి సకల పుణ్యాలు లభించాలి, వారి పాపాలు తొలగి మోక్షం ప్రాప్తించాలి అని వేడుకుంది. ఆమె కోరికను మన్నించిన శ్రీ మహావిష్ణువు, నువ్వు నా శరీరం నుండి పుట్టావు కాబట్టి ఇకపై నీవు ఏకాదశి అనే పేరుతో పిలువబడతావు. ఈ రోజున ఉపవాసం ఉండి నన్ను పూజించిన వారికి తప్పకుండా ముక్తి లభిస్తుంది అని వరం ప్రసాదిస్తాడు. అప్పటి నుండి మురాసురుణ్ణి సంహరించిన ఈ రోజునే ఏకాదశి వ్రతం ఆచరించడం ప్రారంభమైంది. అందువల్లనే తొలి ఏకాదశిని మురాసుర ఏకాదశి అని కూడా అంటారట. ఏకాదశి తిథి యొక్క ప్రాముఖ్యతను, కథను, ఉపవాస వ్రతం ఆచరించడం ద్వారా లభించే పుణ్య ఫలాలను తెలియజేస్తుంది. శ్రీ మహావిష్ణువు తొలి ఏకాదశి లేదా దేవశయన ఏకాదశి రోజున ఉపవాసం ఉండటం ఎంతో మంచిది. ఇలా చేయటం వల్ల మీకు శ్రీ మహావిష్ణుమూర్తి అనుగ్రహంతో పాటు శ్రీ లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. అలాగే శ్రీ మహావిష్ణువుకు తులసి ఆకులు చాలా ఇష్టమైనవి. అందుకే విష్ణుమూర్తికి తులసి దళం సమర్పించకుండా విష్ణు పూజ అసంపూర్ణమని నమ్ముతారు. కాబట్టి విష్ణుమూర్తి దర్శనానికి వెళ్ళిన పూజ చేసిన తులసి ఆకులను లేదా తులసి మాల ఉండాలి. ఈరోజు విష్ణు మంత్రాలను పఠించడానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ పవిత్రమైన రోజున పఠించే విష్ణు మంత్రం ఏకాదశి ఫలాలను అనుగ్రహిస్తుందని బలమైన నమ్మకం. తొలి ఏకాదశి నాడు ఓం నమో భగవతే వాసుదేవాయ నమ అనే మంత్రాన్ని తరచూ పఠించాలి. ఇలా చేయటం వల్ల మంచి కలుగుతుంది.
ఇంకో కథ గురించి తెలుసుకుందాం. ఒక బుల్లి పిట్ట సముద్రపు ఒడ్డున రెండు గుడ్లు పెట్టింది. ఆ రెండింటినీ చూసి మురిసిపోతుంది. ఆ రెండు గుడ్లు ఎప్పుడు పిల్లలుగా మారుతాయి అని ఎదురు చూస్తూ ఉంది. ఒకసారి ఆహారం కోసం వెళ్ళి వచ్చేసరికి గుడ్లు కనిపించలేదు. ఆ గుడ్లను అలలేలా గుప్పొడిచాయి అని అర్థమైంది పిచ్చుకకి. వాటిని ఎలా అయినా తీసుకురావాలని నిర్ణయించుకుంది పిచ్చుక. ఓ సముద్రుడా, నా గుడ్లను ఒడ్డుకు చేర్చు అని వేడుకుంది పిచ్చుక. సముద్రుడు స్పందించకపోవటంతో పిట్ట కోపంగా నీ నీళ్ళన్నీ తోడుస్తా అని శపథం చేసింది. వెంటనే పిట్ట తన ముక్కుతో కొంచెం కొంచెంగా నీళ్లు తీయటం మొదలుపెట్టింది. అది చూసి సముద్రుడు, ఇతర జంతువులు పకపకా నవ్వాయి. అయినా కూడా పిచ్చుక మాత్రం తన పని ఆపలేదు. ఈ విషయం విష్ణు వాహనమైన గరుత్మంతుడికి తెలిసింది. ఈ చిన్న పిచ్చుక ధైర్యానికి ఆశ్చర్యపోయాడు. తన వంతు సహాయం చేయాలని గరుత్మంతుడు పిట్ట వద్దకు వెళ్ళాడు. పిల్లల కోసం సముద్రుడితో తలపడుతున్న నీ ధైర్యానికి నేను మెచ్చుకుంటున్నాను. నీకు నేను సహాయం చేయాలి అనుకుంటున్నాను అని అన్నాడు గరుత్మంతుడు. అతని మాటలకు సంతోషించిన పిచ్చుక గరుత్మంతుడు భీకర స్వరంతో, మిత్రమా, గుడ్లను తిరిగి ఒడ్డుకు చేర్చుకో, లేకుంటే పర్యవసానాలు తీవ్రంగా ఉంటాయి అని హెచ్చరించాడు. ఇది విన్న సముద్రుడు భయపడి గరుత్మంతుని తరపున విష్ణువే యుద్ధం చేస్తే తన పని అయిపోయినట్లే అని అనుకొని దాచిన గుడ్లను మెల్లగా ఒడ్డుకు చేర్చాడు. పిచ్చుకను క్షమాపణ కోరాడు. తన గుడ్లు చూసి పిట్ట ఆనందంగా ఎగిరిపోయింది. దీని యొక్క నీతి ఏంటంటే, చిన్నదైనా సరే ధైర్యంతో మనం చే పనిచేసినట్లయితే ఫలితం అనేది చాలా గొప్పగా ఉంటుంది. ఆ విష్ణు భగవానుడు పిట్ట మనిషి అనేది చూడడు. తన భక్తులకి ఎప్పుడూ కూడా సహాయం అనేది ఖచ్చితంగా చేస్తాడు.
ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.